ఇంకా కొన్ని గంటల్లోకి మనం న్యూ ఇయర్లోకి ఎంటర్ అయిపోతున్నాం. న్యూ ఇయర్ అనగానే చాలా మందికి కొత్త ఇయర్లో అయినా మనం సాధించాలనుకున్న విషెస్ are కొన్ని కోరికలు ఉంటాయి అన్నమాట. అయితే మీ కోరిక నెరవేరాలని మీరు మాత్రమే కాకుండా మీతో పాటు చాలా మంది కోరుకుంటే ఎలా ఉంటుంది? ఎస్, చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం ఒక్కలం ప్రార్థించడం కన్నా ఎక్కువ మంది మన కోసం ప్రార్థిస్తే ఖచ్చితంగా ఆ ప్రార్థన, ఆ కోరిక యూనివర్స్ వింటది. అప్పుడు ఇంతమంది పాజిటివ్ ఎనర్జీస్ కలవటం వల్ల యూనివర్స్ మీ కోరిక విని అలాగే మీ కోరిక నెరవేరే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. అందుకే నేను ఏ బుక్ ఆఫ్ విషెస్ని ఈ డిసెంబర్ 31 నైట్న స్టార్ట్ చేయబోతున్నాను. ఏం లేదు, మీ పేరు అండ్ మీ విషెస్ ఏమైతే ఉన్నాయో 2026కి కమెంట్లో కమెంట్ చేయండి. నేను 31 డిసెంబర్ నైట్ 12 o'clock నుంచి మీ విషెస్ అండ్ మీ పేరుతో ఆ బుక్లో రాయటం స్టార్ట్ చేస్తాను. అలాగే రాసేటప్పుడు వీడియో తీస్తాను అండ్ వీడియోని పోస్ట్ చేస్తాను. వీడియో పోస్ట్ చేసిన ప్రతిసారి మీతో పాటు అలాగే రాసేటప్పుడు నేను, అలాగే వీడియోని చూస్తున్న వేరే వాళ్ళందరూ కలిసి మీ కోరిక నెరవేరాలని విష్ చేస్తారు. జస్ట్ ఒక్కళ్ళు ఒక పని అవ్వాలని కోరుకోవటం, ఆ పని అవ్వాలని 10 మంది కోరుకోవటంలో డిఫరెన్స్ ఉంటుంది కదా, అదే నేను చేయబోతున్నాను. మీరేం చేయక్కర్లేదు, మీ పేరు మీ విషెస్ రాయండి. గుర్తుపెట్టుకోండి, పాజిటివ్ విషెస్ మాత్రమే. వేరే వాళ్ళు నాశనం అవ్వాలని అలాంటివి ఏం రాయకండి. మేనిఫెస్టేషన్ అందరం కలిసి చేద్దాం. మీ wishes like dream job, dream house అలా ఏమన్నా ఉంటే కమెంట్ చేయండి. ఎగ్జాంపుల్కి చెప్పాను. Let's begin అండి. పేరు అండ్ మీ విష్ ఏంటో కింద ఖచ్చితంగా కమెంట్ చేయండి.